జనవరి 5వ తేదీన నిర్వహించనున్న హైందవ శంఖారావం బహిరంగ సభను జయప్రదం చేయాలని విశ్వ హిందూ పరిషత్ అంతర్జాతీయ సంయుక్త కార్యదర్శి కోటేశ్వర శర్మ పిలుపునిచ్చారు. బుధవారం సత్యనారాయణపురం విశ్వ హిందూ పరిషత్ కార్యాలయంలో జనవరి 5వ తేదీన నిర్వహించనున్న హైందవ శంఖారావం బహిరంగ సభ నిర్వహణపై కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హిందూ సమాజానికి దేవాలయాలు ప్రధాన కేంద్రాలన్నారు. పూర్వం ఆంగ్లేయులు రాజకీయ లబ్ధి కోసం దేవాలయాల్లో రాజకీయ ప్రవేశపెట్టారన్నారు. ఆనాటి నుండి నేటి వరకు అదే పద్ధతిలో ఆలయాలు కొనసాగుతుందన్నారు. అనేక రకాల అవకతవకలు కేవలం రాజకీయం వల్లనే జరుగుతున్నట్లు ప్రాథమిక నిర్ధారణకి అందరూ వచ్చారన్నారు. ఏపీ వ్యాప్తంగా ప్రతి గ్రామం నుండి ప్రతి హిందూ సోదరులు కదలి రావాలని ఆయన విజ్ఞప్తి చేశారు. హిందూ దేవాలయాల్లో జరిగే అవకతవకలు యావత్ హిందువులు ఎదుర్కొంటున్న సమస్యలు అన్నీ ఈ సభలో చర్చిస్తామన్నారు. ఈ కార్యక్రమం పూర్తిగా రాజకీయ ప్రమేయం లేకుండా జరుగుతుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
నా పేరు తనికెళ్ళ సత్యరవి కుమార్. ఈరోజు ఈ కార్యక్రమం గురించి మన ముందు ప్రెస్ మీట్ తీసుకుంటున్నటువంటి మహానుభావులను పరిచయం చేస్తాను. మాన్యశ్రీ కోటేశ్వర శర్మ గారు, Vishwa Hindu Parishad international joint secretary general, అంతర్జాతీయ సంయుక్త ప్రధాన కార్యదర్శి, న్యూఢిల్లీలో ఉంటారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన ప్రెస్ మీట్ని వారు మీ ముందు ప్రస్తావన చేస్తారు.
హిందూ సమాజానికి, హిందూ ధర్మానికి, హిందూ సంస్కృతికి దేవాలయము కేంద్రం. యుగ యుగాలుగా భక్తి ప్రపత్తులతోటి భగవత్ తత్వాన్ని ఆరాధించుకోవడానికి హిందూ సమాజం దేవాలయ వ్యవస్థను రూపొందించుకుంది. భగవంతుని దేవాలయంలో ప్రతిష్ఠ చేసి తమ యొక్క ఈతి బాధలు, కష్టాలు, ఇబ్బందులు, భౌతికమైనటువంటి సమృద్ధవంతమైన జీవనాన్ని పొందడం కోసం అని చెప్పి ఆరాధించుకుంటూ ఆధ్యాత్మికమైనటువంటి పారలౌకికమైనటువంటి ఆనందాన్ని, సుఖాన్ని పొందడానికి భగవంతుడిని ఆరాధించుకుంటూ ఈ సమాజము యుగయుగాలుగా శక్తివంతముగాను, సమర్థవంతంగాను, సమృద్ధి కలిగినటువంటిదిగాను రూపొందడానికి కారణమైనటువంటిది దేవాలయాలు. విదేశీ పరిపాలకుల యొక్క సమయంలో ఈ దేవాలయాల యొక్క ఆదాయాన్ని తమ యొక్క రాజకీయ స్వామి వారికి నైవేద్యంగా ఉపయోగించేటువంటి తిరుపతి లడ్డూలలో ఉపయోగించేటువంటి నెయ్యి, దీంట్లో కలితి, ఈ విషయం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల యొక్క మనోభావాల్ని దెబ్బతీసినటువంటి కారణంగా ఇది ఒక ఉపయుక్తమైనటువంటి సమయము. ఈ సమయంలో యావత్ హిందూ సమాజం యొక్క మనోభావాల్ని రక్షించుకోవడానికి దేవాలయాలు హిందువుల యొక్క సంపత్తి.
దేవాలయ యొక్క వ్యవస్థ నిర్వహించుకోవాల్సినటువంటి పద్ధతి, పరంపర అనేటువంటి దానికి ఆగమ శాస్త్రాలు భిన్న భిన్నమైనటువంటి సంప్రదాయాలకు అనుగుణమైనటువంటి పద్ధతిలో దేవాలయాల యొక్క నిర్వహణ, నిర్మాణము ఇవన్నీ కూడా పరంపరానుగతంగా ఉన్నటువంటి పద్ధతులన్నీ కూడా చిన్న విచ్ఛిన్నమైపోయినటువంటి స్థితిలో తిరిగి వీటిని మనమే నిర్వహించుకోవాలి అనేటువంటి పద్ధతిలో హిందూ సమాజంకు ఉన్నటువంటి సామర్థ్యతలు అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఒక స్వతంత్ర ప్రతిపత్తిని కల్పిస్తూ హిందూ సమాజానికి దేవాలయాల్ని అప్పగించాలి అనేటువంటి విధంగా చట్టాన్ని సవరించాలి, చట్టాన్ని చెయ్యాలి అనేటువంటి కోరికను కోరుతూ డిమాండ్ చేస్తూ ఈ రకంగా దేశవ్యాప్తమైనటువంటి ఉద్యమాన్ని ప్రారంభించాము. ఆ ఉద్యమ ప్రారంభ దశలో మొట్టమొదటి కార్యక్రమంగా విజయవాడలో ఆంధ్రప్రదేశ్ మొత్తానికి సంబంధించి ఒక హిందూ శంఖారావం అనేటువంటి పేరుతోటి హిందూ సమాజంలో ఉండేటువంటి సర్వసాధారణమైనటువంటి పౌరులు అందరి దృష్టికి దేవాలయాల్లో జరుగుతున్నటువంటి అన్ని రకాలైనటువంటి అవకతవకలు, స్థిరాస్తులు, చరాస్తులు, దేవాలయ వ్యవస్థ, పూజ అనుష్ఠానాలు, ఉత్సవాలు, వీటన్నిటిలోనూ జరుగుతున్నటువంటి అక్రమాల గురించి ఇక్కడ వర్ణించాల్సినటువంటి అవసరం లేదు. మీ అందరికీ తెలిసినవే, మన అందరికీ తెలిసినవే. కాబట్టి ఈ వ్యవస్థ అంతా ఈ రకంగా చిన్నాభిన్నం అవ్వడం కావడానికి రాజకీయమైనటువంటి ప్రమేయం అనేటువంటిదే ప్రధానమైన హిందూ సమాజానికి దీన్ని అప్పగించాలని చెప్పని, దీనికి అనుగుణమైనటువంటి పద్ధతిలో కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాలకు అనేక రకాలైనటువంటి సూచనలు ఇస్తూ ప్రస్తుతానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్కు వర్తమానంలో ప్రస్తుతం ఉన్నటువంటి ఎండోమెంట్ యాక్ట్కి సంబంధించినటువంటి దాని ఆధారంగా హిందూ సమాజానికి ఏ రకంగా అప్పగించవచ్చును, ఏ రకంగా హిందూ సమాజం నిర్వహించుకుంటుంది, నిర్వహించుకోగలిగినటువంటి సామర్థ్యం ఉన్నది, ఏ వ్యవస్థని ఏ రకంగా నిర్వహించవచ్చు అనేటువంటి పద్ధతిలో ఒక నమూనా డ్రాఫ్ట్ను కూడా సిద్ధం చేసి విశ్వ హిందూ పరిషత్ సిద్ధం చేసి ఉంచింది. ఈ దేవాలయ వ్యవస్థ అనేటువంటిది రాజ్యాంగం ప్రకారంగా కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాల యొక్క బాధ్యతను కలిగి ఉన్నది కాబట్టి రెండు ప్రభుత్వాలను కూడా చట్టము ద్వారా ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి హిందూ ధార్మిక పరిషత్ అనేటువంటి పద్ధతిలో పేరు ఏదైనా కూడా సూచించుకోవచ్చు, నిర్ణయించుకోవచ్చు. ఆ రకంగా ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి వ్యవస్థని హిందూ సమాజానికి ఈ దేవాలయాన్ని నిర్వహించుకునేటువంటి విధంగా వ్యవస్థ చేయాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ ర్యాలీని, ఈ హైందవ శంఖారావం అనేటువంటి కార్యక్రమాన్ని జనవరి 5వ తేదీన విజయవాడలో నిర్వహించడానికి నిర్ణయించడం అయింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం చెప్పని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు వెళ్ళి జనాన్ని చైతన్యవంతం చేసి మన అందరము కూడా విజయవాడ తరలి వెళదాం అనేటువంటి పద్ధతిలో సమావేశాలు నిర్వహించడం అనేటువంటిది ఒక కార్యక్రమం. ప్రతి ఒక్క దేవాలయంలోనూ కూడా దేవాలయాల యొక్క వ్యవస్థను స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి విధంగా హిందూ సమాజానికి అప్పగించాలి అనేటువంటి సంకల్పంతో ప్రతి ఒక్క దేవాలయంలో కూడా సామూహికమైనటువంటి ఆరతులు నిర్వహించాలని, హారతి కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పని, అన్ని మండలాలలోనూ కూడా హిందూ సమ్మేళనాలు నిర్వహించి ఈ ఆవశ్యకత గురించి సర్వసాధారణమైనటువంటి హిందువులందరికీ తెలియజెప్పేటువంటి విధంగా ముందస్తు కార్యక్రమాలుగా వీటన్నిటిని కూడా విశ్వ హిందూ పరిషత్ యోజన చేసి విజయవంతంగా లక్షల సంఖ్యలో విజయవాడకి హిందూ ప్రజలందరూ చేరుకునేటువంటి కార్యక్రమాన్ని రూపొందించాం. ఈ కార్యక్రమానికి యావత్ హిందూ సమాజాన్ని, హిందూ ధార్మిక, సాంస్కృతిక, సామాజికమైనటువంటి సంస్థలన్నీ సాధు సన్యాసుల యొక్క నా మార్గదర్శనంలో జరిగేటువంటి ఈ కార్యక్రమానికి సంపూర్ణమైనటువంటి మద్దతుని
Like, subscribe and press the bell icon for new updates.